అందరికీ నమస్కారం. నేను మీ వైద్య వెంకట్రావుని, Doctor Dades Ayur and Nature Cure ఫౌండర్ని. మనకి కడుపులో నొప్పి, ఇప్పుడు ఉన్నటువంటి చాలా ఆహార పదార్థాలు, ఆహార నియమాలు అన్నీ మారిపోయి చాలామందికి కడుపులో నొప్పి రావడం సహజమైపోయింది. ఈ కడుపులో నొప్పి వచ్చినప్పుడు ఎన్నో హాస్పిటల్స్ తిరిగి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ కడుపులో నొప్పి వల్ల అసలు నొప్పి రాగానే మనం కింద అటు ఇటు ఇటు అటు అటు చాలా ఇబ్బంది పడిపోయి అసలు భరించలేనటువంటి నొప్పితోటి మనం చూస్తూనే ఉంటాం. అయితే మనం ఈ ఈ కడుపులో నొప్పికి ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేకుండా చక్కగా మన ఇంట్లోనే వైద్యం చేసుకునే అద్భుతమైన చిట్కా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పుడు ప్రధానంగా ఈ కడుపులో నొప్పి రావడానికి కారణం ఏదైనా చూసుకున్నట్లయితే మనం తీసుకున్నటువంటి ఆహారం జీర్ణం కాకపోవటం వల్ల ఇది మనకి కడుపులో నొప్పిగా మా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ అజీర్తి వల్ల, అంటే తిన్న ఆహారం అరగకపోవటమే దీనికి ప్రధాన కారణం. అయితే దీనికి ఏంటి అసలు నివారణ అని మనం చూసుకుంటే విరోచనం, ఏదైతే జీర్ణం కాలేని ఆహారాన్ని బయటికి పంపించటమే ప్రధానమైనటువంటి ట్రీట్మెంట్ ఈ ఈ యొక్క వైద్యం కూడా. అయితే ఈ విరోచనానికి మన ఇంట్లో చిన్న చిట్కా ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ఉప్పు పావు స్పూను, వామ పావు స్పూను, రెండు కలిపి నోట్లో వేసుకొని నమిలి నీళ్ళు తాగినట్లయితే తక్షణమే మోషన్ అవుతుంది, విరోచనం వెంటనే వస్తుంది. అదేవిధంగా కొంచెం కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం ఎక్కువ ఉన్న వాళ్ళకి హాఫ్ స్పూన్ వామ, హాఫ్ స్పూను ఉప్పు తీసుకున్నట్లయితే విరోచనమై తక్షణమే ఈ యొక్క నొప్పి నివారణ, కడుపుల నొప్పి బాధ నుంచి బయటపడిపోయి ఆనందంగా మనం ఉండవచ్చు. ఈ వామ ఉప్పు లేని పక్షంలో ఇంగువ, మంచి ఇంగువ ఇవాళ మార్కెట్లో కాకుండా కొంచెం మంచి ఇంగువ తెచ్చుకొని ఒక గురిగింజంత సైజు పరిమాణంలో మాత్ర కట్టుకొని దాన్ని వేసుకొని చక్కగా నీళ్ళు తాగినట్లయితే అది కూడా తక్షణ విరోచనకారేనండి. చక్కగా ఈ రెండిట్లో ఏది కూడా వాడైనా సరే మనం కడుపులో నొప్పి నుంచి ఉపశమనం పొందవచ్చు. నమస్కారం.